Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే మార్చి నెల కన్యా రాశి వారికి ఎలా ఉంటుందో అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే కన్యా రాశి వాళ్ళకి వారు ఏదో అనుకున్నా కానీ ఈ నెల జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వారికి కొన్ని నెలలుగా కొన్ని ఇబ్బందులు, సమస్యల్లోనే ఉన్నారు. అయితే ఈ నెల అన్నది పూర్తిగా వారిదే. వారు చాలా కష్టాల్లో నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, కొంత అప్పులు పాలైపోయి రుణ బాధలు పడేటువంటి వాళ్ళు కూడా ఉపశమనం వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఏదైనా కొనాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా ఈ నెలలో కొంటే వాళ్ళకి చాలా లాభం చేకూరుతుంది. వీరు గృహం గురించి కూడా ఎప్పటి నుంచో ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు ఈ రాశిలో. వారికి ఖచ్చితంగా కొత్త గృహాలు, కొత్త వాహనాలు, బండ్లు కావచ్చు, కార్లు కావచ్చు, కొత్త బిజినెస్లు, కొత్త వ్యాపారాలు చేయటానికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. అయితే వీరు అధిక మోతాదులో అప్పు చేయిస్తే మాత్రం వీళ్ళకి చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. వీరు చాలా జాగ్రత్త వహించి జాగ్రత్తగా కొనుగోలు చేసినట్లయితే గనక వీరు లాభం చూసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ రాశిలో వివాహం కానటువంటి వాళ్ళు, ఎప్పటి నుంచో ఎన్ని సంబంధాలు చూస్తున్నా వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు, ఎంత ప్రయత్నం చేసినా వివాహం కాకుండా ఆగిపోయేటువంటి వారు కూడా కొన్ని కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సంబంధాలు మెరుగుపడి వివాహం జరిగేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రయత్నాలు గట్టిగా చేయండి, ఫలితాలు మాత్రం ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తాయి. అదేవిధంగా ఈ రాశివారు ప్రేమించినటువంటి ప్రేమికులు కూడా కొన్ని ఎప్పటి నుంచో విడిపోయినటువంటి వాళ్ళు లేదా దూరంగా ఉండి చిన్న చిన్న మనస్పర్ధల వల్ల వెనక్కి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా ఈ నెలలో కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మధ్య వ్యక్తుల్ని మళ్ళీ మీరు రాణించుకున్నారంటే మీ మధ్యలోకి మీరు ఇబ్బందులు పెడతారు. మీరు విడిపోయినటువంటి వారు కూడా మిమ్మల్ని అర్థం చేసుకొని తిరిగి మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు చాలా ఈ విషయంలో హ్యాపీగా ఉంటారు. భార్యాభర్తల్లో కూడా కోర్టు కేసుకి వెళ్ళిన వాళ్ళు కావచ్చు లేదా విడిపోయిన వాళ్ళు కావచ్చు, ఏ ఇబ్బంది లేకుండా గొడవ లేకుండా పుట్టింటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు కొద్దిగా సహనంగా ఉంటే మీకు అన్నీ ఈ నెలలో చాలా బాగా జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి మిమ్మల్ని మీ ఎదుగుదలని చూసి మీ శత్రువులు మిమ్మల్ని ఆర్థికంగా మానసికంగా కృంగదీయాలని వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాల వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు అన్నీ బాగున్నప్పటికీ కూడాను మీ శత్రువులు మిమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటారో మీకు అంత మంచిది. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి.